హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. ఇంకా టైం వచ్చేసి అరౌండ్ ఆఫ్టర్నూన్ ఫోర్ అయిందనమాట. ఇంకా ఈ కబోర్డ్ అయితే సర్దుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక్కోసారి అనిపిస్తుందండి, మన కబోర్డ్ చూసినప్పుడు క్లీనింగ్ చేయాల్సిన పని ఉంది అని చెప్పేసి. అంటే మనం ఆ షెల్ఫ్ని ఎంత మెసేజ్ చేసేసామని అర్థం కదా. మా ఇంట్లో కబోర్డ్స్ టూ బెడ్రూమ్స్లో కూడా ఉంటాయండి. అందులో షెల్ఫ్స్ వచ్చేసి ఒక్కొక్క రోలో ఫైవ్ షెల్ఫ్స్ అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. అవి కూడా పెద్దగానే కనిపిస్తూ ఉంటాయి. సో ఇంకా మన ఇల్లు నీట్గా పెట్టుకోవడం కోసం మొత్తం షెల్ఫ్స్ అన్నీ కూడా డంప్ చేసేస్తూ ఉంటాం కదా ఇందులోనే. బయట మాత్రం చూడడానికి ఇల్లు క్లీన్గా ఉంటుంది, కానీ షెల్ఫ్స్ అన్నీ కూడా ఫుల్గా అనవసరమైన ఐటమ్స్ అన్నిటితో ఫిల్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా మన ఇంట్లో ఏదో ఒక ఏరియాలో ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుందండి. కాబట్టి వర్క్ చేయాలనే అవసరం వచ్చే వరకు కూడా దాని జోలికని వెళ్ళాం కదా. నేను కూడా అంతే. దానికి ఎగ్జాంపుల్ ఇదిగో ఎదురుకుండా కనిపిస్తుంది కదా ఈ కబ్బోర్డ్ అనమాట. నేను కూడా అంతేనండి. ఇంకా కబ్బోర్డ్స్లో మనకి అన్ని షెల్ఫ్ల కంటే కింద షెల్ఫ్లే బాగా మెస్ అవుతూ ఉంటాయి కదా ఎక్కువగా. అలాగే కిడ్స్ రూమ్లో అనమాట మెయిన్ ఏంటంటే షెల్ఫ్స్ అన్నీ కూడా మా ఇంట్లో ఫిల్అప్ అయిపోయి ఉంటాయి. అన్నీ అనవసరమైనవే, కానీ ఏంటంటే వాడము, కొన్ని వాడం కదా అని పారేయలేము, అవసరమైన వాటిని దాచలేము, అలా ఉంటుందన్నమాట. నా సిచ్యువేషన్ కూడా అలాగేనమాట, ఉంచలేను పడేయలేను, ఇలా ఉంది. ఇంకా రేర్గా యూజ్ అయ్యే ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా ఇలా పేర్చి పెడుతున్నాను అనమాట. అంటే వాటన్నింటిని ఒక చోటకి చేర్చుదా అని నా ప్రయత్నం అనమాట. ఇలా అన్ని సర్దే పనిలో కొంచెం ప్లేస్ అయినా కలిసి వస్తుంది కదా. మళ్ళీ దాన్ని కూడా పనికిరాని వస్తువుల్లో పది రోజుల్లో నింపేయాలని ఇలా ఆర్గనైజ్ చేస్తున్నానండి. సో జాగ్ అనమాట, అంతే. ఇలా అడ్జస్ట్ చేసి పెట్టడం వల్ల మనకి ఇబ్బంది లేకుండా ప్లేస్ అనేది ఖాళీ మిగులుతుంది కదండి. సో ఇలా ఫ్రీ అయిన షెల్ఫ్స్ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇలా ఖాళీ ప్లేస్ని క్రియేట్ చేసుకోవడం వల్ల. సో ఇలా ఒక షెల్ఫ్ సెట్ చేసుకుంటే చాలా బాగుంది కదా. ఇలా వార్డ్రోబ్ అనేది క్లీన్ చేసుకునే ఆర్గనైజేషన్ ఎప్పుడైనా ఒకసారి వీలైనప్పుడు చేస్తే ప్లేస్ అనేది కవర్ చేయొచ్చు అనమాట. సో చూసారు కదా, ఇలా అప్పుడప్పుడు మనకు పనికొచ్చే పనులు కూడా చేసుకోవడం చాలా అవసరం అనమాట. ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే మొన్న లాస్ట్ వ్లాగ్లో షేర్ చేశాను కదండి పెయింట్స్ గురించి. సో ఫైనల్ లుక్ అయితే ఇప్పుడు చూపించేస్తాను, చూసేయండి. మాకు ఇంటి బయట కనిపిస్తున్న వాలంతా కూడా బాగాలేదని చెప్పేసి ఇంకా డిలే చేయడం ఎందుకని ఈ పని అయితే స్టార్ట్ చేస్తామన్నమాట, పెయింట్ల పని అయితే. ఇలా ఎన్ని ఇయర్స్ పెట్టుకున్నా టైం తీసుకోవడం అనవసరం కదండి మనం అయితేనే. దానివల్ల ఇల్లు అయితే పాడైపోతుందని చెప్పేసి ఇలా పెయింట్ల పని అయితే ఇప్పుడు చేస్తున్నాం అనమాట. ఇంకా అనుకున్నాక లేట్ ఎందుకండి, అనిపించిన తర్వాత బడ్జెట్ పెరుగుతుందే కానీ తగ్గదు కదా. ఇయర్స్ ఇయర్స్కి మనకి ఎక్స్పెన్సివ్ అయిపోతున్నాయి కదా పెయింట్లు అయినా సరే, ఏ వస్తువైనా సరే. సో అలాగే వేలల్లో ఖర్చు అంటే కాసంత ఆలోచనలు పడతాం కదండి. అలా అని కూర్చుంటే ఇల్లు రూపే మారిపోతుంది. ఇలా ఒక్కొక్కటి అనుకుంటూ చేస్తూ ఉంటే తెలుస్తుంది అనమాట ఎంత వర్క్ ఉందో అని చెప్పేసి. ఫస్ట్ పుట్టి పెట్టడం, తర్వాత బ్రేక్ సీల్ చేయడం, ఇలా అన్నీ అనమాట ఒకదాని తర్వాత ఒకటి.
ఇలాంటి పనులన్నీ కూడా చూడడానికి చాలా చిన్నగానే కనిపిస్తూ ఉంటాయండి. కానీ కదిపితే మాత్రం ఇంత పెద్ద పని అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా మేము పని స్టార్ట్ చేసిన తర్వాత ఒక వీక్ అయితే మొత్తం సరిపోయిందనమాట. పెయింట్లు, బ్రషెస్, పుట్టి, డ్యామ్ ప్రూఫ్ ఇలా ఇంకా ఏవేవో అనమాట. ఇలా తెచ్చిన వాటితోనే వర్క్ చేస్తూనే మళ్ళీ వాళ్ళ మధ్యలో ఇది కావాలి, అది వేయాలి అని చెప్పి మా ప్రాణాలు అయితే తీశారనమాట. ఈ ప్రోగ్రాం అయితే చిరిగి చాట్ అంతే చాప అంత అయిందని చెప్పేసి సామెత అంటారు చూసారా, అలా అయిందనమాట మాకైతేను. సో ఇంకా నో ఆప్షన్స్ అనమాట. మాకైతే మొత్తం వర్క్ కూడా ఎక్కడ వదలకుండా చేంజ్ చేసాం. ఏంటో ఈ పెయింట్లు గోల అనుకుంటున్నారు కదా, మాకైతే వర్షానికి, ఎండకి, గాలికి ఫుల్ వాల్ అంతా కూడా డస్ట్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. కాబట్టి ఇంకా నో మోర్ థాట్స్ అని ఆలోచించి ఇంకా మంచి పెయింట్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి కూడా వాడి ఒక ఫైవ్ ఇయర్స్ అయినా కాస్తంత ఎక్స్పెక్ట్ చేసాం అనమాట. ఇంకా అన్నీ కూడా పక్కన పెట్టేసి మా ఇల్లు బాగుండాలని ఆలోచించాం అంతే. సో ఇదండి ఫైనల్ లుక్ అయితేను. ఇంకా లేబర్ ఛార్జెస్ అంటారా, అవన్నీ కూడా వేరే అనమాట. పెయింట్స్ కాకుండా చాలా పనే ఉందన్నమాట. ఈ రేంజ్లో ఉంటుందని చెప్పేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేమైతేను. ఇంకా ఫైనల్గా ఇలాగ వాల్తో సహా గేట్లు, ఐరన్ గ్రిల్స్ ఇవన్నీ కూడా వదలలేదన్నమాట. సో చూసారా ఇంకా ఇల్లు అయితే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా ఇది అదే రోజు ఈవినింగ్ అనమాట. ఇంకా ఫ్రాన్స్ అయితే తీసుకొచ్చినవి ఉన్నాయన్నమాట, అవి అయితే క్లీన్ చేయలేదు. ఇంకా చికెన్ తినకూడదు అంటున్నారు కదండి, ముఖ్యంగా మా ఆంధ్రాలో అనమాట బర్డ్ ఫ్లూ అయితే బాగా ఎక్కువ ఉందని చెప్పేసి అంటున్నారు. సో ఎందుకులే రిస్క్ అని చెప్పేసి ఇంకా టూ వీక్స్ నుంచి కూడా చికెన్ అనేది ఇంట్లో కుక్ చేయడం మానేసాం. అంతే కదలేండి, తినడం కూడా మానేసాంలేండి. ఇంకా ఆప్షన్స్ అనేవి మనకు చాలా ఉంటాయి కదా, చికెన్ కాకపోతే చాలా ఉన్నాయి కదా. కానీ పిల్లలు మాత్రం చికెన్ బాగా ఎడిక్ట్ అయిపోయారు కదండి. ఇంకా మా ఇంట్లో కూడా అంతేలేండి, ముక్కలేంది ముద్ద దిగదు అంటారు కంపల్సరీ అయితేనే మా పాప అయితేను. మా ఇంట్లో మంత్లీకి టూ టైమ్స్ అయితే చికెన్ ఉండాలండి. మిగిలిన టూ వీక్స్ అయితే నా ఇష్టం అన్నమాట ఇంట్లో అయితేను. అంటే వీక్ వన్ టైమ్ అనమాట మేము నాన్ వెజ్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఎగ్ అయితే ఎలాగ ఉంటుంది కదండి, సో ఆమ్లెట్ కానీ లేదంటే బాయిల్డ్ ఎగ్ కానీ ఇలా తీసుకుంటూ ఉంటాం అనమాట మిగతా రోజుల్లో అయితే. మిగతా డేస్ మాత్రం ఎన్విజువల్కి మాత్రం సండే తప్ప వెళ్ళవన్నమాట. చాలా కష్టకాలం వచ్చేసింది కదండి మన చికెన్కి కూడా. ఇంకా బర్డ్ ఫ్లూ వల్ల ఇంకా వన్ మంత్ అయితే ఆగితే బాగుంటుందేమో, ఇంకా చూడాలి. మనకైతే బాధ ఏముంది చెప్పండి, చక్కగా ఫిష్ ఉన్నాయి, ఫ్రాన్స్ ఉన్నాయి, ఇలా వాటితో సరిపెట్టేసుకుంటే సరిపోతుంది మనకు సండేస్ అయితేను. ఇంకా బయట నుంచి ఎప్పుడైనా సరే ఫ్రాన్స్ తీసుకొస్తే బయట స్కిన్ ఉంటుంది కదండి, అదైతే వేయించేసి తీసుకొస్తూ ఉంటారనమాట. నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. కానీ లోపల ఉంటుందండి ఫ్రాన్స్ తోటి అసలైన పని అనమాట. వాటికి బ్లాక్గా ఒక వైన్ అనేది ఉంటుందన్నమాట బాడీకి పైన, అది తీసి కడగాలి. అది దాని ఫుడ్ అంటారనమాట. దాని వేస్ట్ అంతా కూడా ఇలా చిన్న వైన్ల కింద దాని బాడీ పైన చేరుతూ ఉంటుందన్నమాట. చిన్న థ్రెడ్లా ఫామ్ అయిపోతూ ఉంటుంది. అది అందరికీ తెలిసే ఉంటుంది కదండి. సో అదైతే కరెక్టో కాదో తెలియదు నాకైతే, మేమైతే అలా అనుకుంటాము. సో దాన్ని అన్నింటినీ కూడా తెచ్చిన ప్రతి రొయ్యకు కూడా క్లీన్ చేసి తీసేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే తినేటప్పుడు అది ఇసుకలా కరకరలాడుతూ ఏదో రకంగా ఉంటుందన్నమాట మనం నమిలేటప్పుడు రొయ్య అయితేను. సో ఆ చికాకు లేకుండా ఉండాలంటే కాస్తంత ఓపికతో ఈ వైన్స్ అన్నీ కూడా తీసేస్తానమాట.
ఇంక ఇలా కూర్చుని ఆ వర్క్ అంతా చేసుకుంటున్నాను. ఒక నాలుగైదు టైమ్స్ అయితే బాగా కడిగేసాను. ఇక్కడ నాన్ వెజ్ అంటే స్మెల్ వస్తుంది కదండి, మరి అదంతా కూడా మామూలే కదా మరి. ఇంక వాటిని బాగా స్క్వీజ్ చేసేసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో ప్రిజర్వ్ అయితే చేసేసుకున్నాను. అవసరమైతే ఇప్పుడు కర్రీ అయితే చేసేసుకోవచ్చు అనమాట రెడీగా. ప్రతిరోజు అనేక పనులు ఉంటాయండి. అదే లంచ్ బాక్స్ పెడతాం, అలాగే హస్బెండ్ని ఆఫీస్కి పంపిస్తూ ఉంటాం. ఇంకా అవే పనులు అనమాట రోజు కూడాని. కానీ డేని స్టార్ట్ చేస్తూ ఉంటాం చూసారా, అదంతా కూడా మన చేతిలోనే ఉంటుంది కాబట్టి మంచి ప్లానింగ్స్తో మన డే డేని పాజిటివ్గా స్టార్ట్ చేస్తే ఆ రోజు చాలా బాగుంటుంది కదా. దానికోసం నేను ఇలాంటి ప్రిపరేషన్స్ అన్నీ కూడా మధ్యాహ్నం సాయంత్రం టైంలో చేసే టైం అనేది మనకు దొరుకుతూ ఉంటుంది కదా. సో ఇది బాగా యూటిలైజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట నేను ఆఫ్టర్నూన్ అనేది. ఈ టైం తీసుకోవడం వల్ల నేను నా మార్నింగ్ అనేది పెయిన్ లేకుండా పర్ఫెక్ట్గా పీస్ఫుల్గా ఉండడానికి ఇలాంటి మిస్లేనియస్ వర్క్స్ అన్నీ కూడా చేసుకోవడం చాలా అవసరం. చూస్తుంటే చాలా చిన్న పనులే కదా అనుకుంటాం కదండి, కానీ మార్నింగ్ చాలా టఫ్ చేసేస్తాయి అనమాట. మన డేని చాలా గందరగోళం చేసేస్తూ ఉంటాయి. క్లీనింగు, ఫిల్లింగు, ఇంకా ఆర్గనైజింగ్ ఇలాంటి పనులన్నీ కూడా ఆఫ్టర్నూనే నేను చేస్తూ ఉంటాను అనమాట. బిజీ బిజీగా ఉన్నప్పుడు ఇలాంటివి సార్ట్ చేయడం వల్ల ఒక పనికి ఒకటి మనకి ఎక్స్ట్రా పని అనేది అవ్వకుండా ఉంటాయన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటి వర్క్స్ అనేవి ఇంట్లో ఉన్నప్పుడు చేసుకోవాలి తప్పకుండా. మార్నింగ్ మనం టకటకా పనులు చేసేయాలంటే ఇలాంటి కిచెన్ వర్క్స్ అన్నీ కూడా చేసి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజులో మీ అందరికీ నచ్చిందా? మళ్ళీ కలుస్తా, బాయ్.